ట్యాక్స్ విషయంలో చంద్రకాంత్ సార్ ఎప్పుడూ పక్కగా ఉంటారు కదా, అలాంటిది ఇంత డిఫరెన్స్ ఎందుకొచ్చింది అని అడిగాడు ఆకాష్. నాకు అదే అనుమానం వచ్చి IT డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి నాకు తెలిసిన వాళ్ళ ద్వారా వివరాలు మొత్తం కనుక్కున్నాను. వాళ్ళ లెక్కల ప్రకారం మినిమం ట్యాక్స్ కట్టాల్సిందే అని చెప్తున్నారు. దీంట్లో వైస్ ప్రెసిడెంట్ హస్తం ఏదైనా ఉందేమోనని అనుమానంగా ఉంది అని తన అనుమానాన్ని వ్యక్తం చేశాడు రామశాస్త్రి. ఒకరినని లాభమేముంది శాస్త్రిగారు, ఎందుకే ఈ విషయం బాస్కి తెలియజేశారా అని అడిగాడు ఆకాష్. బాస్కి చెప్పకుండా ఎలా ఉంటాను? నోటీస్ చూసిన వెంటనే ఆయన అప్సెట్ అయ్యి మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయారు అని చెప్పాడు రామశాస్త్రి. ఏంటి, ఇంటికి వెళ్లారా అని కంగారు పడుతూ ఆకాష్ కూడా ఇంటికి బయలుదేరాడు. మరోవైపు చంద్రకాంత్ ఇంటికి వెళ్ళగానే సోఫాలో కూర్చుని రీల్స్ చూస్తూ నవ్వుకుంటున్న పద్మావతి కనబడింది. భర్త రాకతో తల పైకెత్తి చూసి, ఏంటి ఈరోజు ఇంత త్వరగా వచ్చేశారు? ఆఫీస్ అంటే బోర్ కొట్టిందా? ఆ దిక్కుమాలిన ఆకాష్ గాడు పక్కనుంటే ఎవ్వరికైనా బోరే అని నవ్వుకుంటూనే అంది పద్మావతి. కాని చంద్రకాంత్ ఆమె మాటలు పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయాడు. ఏదో అనుమానంగా అనిపించి పద్మావతి ఆఫీస్కి ఫోన్ చేసి విషయం తెలుసుకుంది. ఓరి దేవుడో, అన్ని కోట్లు ట్యాక్స్ కట్టాలా? మన బిజినెస్లో ఇంత ట్యాక్స్ కడతామని నేను అస్సలు ఊహించలేదు అని రామశాస్త్రి చెప్పింది విని ఫోన్లోనే ఆశ్చర్యపోయింది పద్మావతి. ఫోన్ కట్ చేసి నేరుగా గదిలోకి వెళ్ళి జరిగింది తెలుసుకున్నాను. ఆకాష్ వచ్చిన దగ్గర నుంచి మనకొచ్చే లెక్క కన్నా పోయే లెక్క ఎక్కువ ఉంది. ఇదంతా వాడి నిర్లక్ష్యమే. మిమ్మల్ని అమాయకుణ్ణి చేసి ఆడిస్తూ కంపెనీ మొత్తం తనే కాజేయాలనుకుంటున్నాడు. ఆ నీచుడి దుష్టబుద్ధి ఎప్పటికైనా మీరు అర్థం చేసుకుంటే మంచిది అని భర్తతో అంది పద్మావతి. విషయం ఏంటో తెలుసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడుకు పద్మ, ఇక్కడి నుండి బయటికి పో, కాసేపు ప్రశాంతంగా వదిలే నన్ను అని కోపంగా అన్నాడు చంద్రకాంత్. అవునులేండి, మీ మంచి కోరే వాళ్ళందరూ మీకు పరాయి వాళ్ళు, బయట వాళ్ళు మీ సొంత వాళ్ళు. మీరు మీ కూతురు కలిసి ఆ బిచ్చగాడి వల్లో పడి నన్ను పూచిక పిల్లలా తీసి పడేశారు. దీనంతటికి కారణమైన ఆకాష్ని నేను ఊరికి వదలను అని శపథం చేసి గదిలో నుండి పెద్దగా అరుస్తూ బయటకొచ్చేసింది పద్మావతి. గదిలో నుండి అరుపులు వినపడ్డంతో ఐశ్వర్య కూడా కంగారుగా వచ్చింది. రామ్మ మహాతల్లి, చూసావా నీ మొగుడు చేసిన నిర్వాకం? మన కంపెనీకి నోటీస్ వచ్చిందని తెలిసింది. ఇప్పటికిప్పుడు ఇన్ని కోట్లు ఎలా కడతారో ఆ దేవుడికే తెలియాలి అని అంది పద్మావతి. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? కొంచెమైనా సెన్స్ ఉందా నీకు? ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దానికి ఆకాష్ ఏం చేస్తాడు? మన కంపెనీ నష్టపోకుండా ఎన్నోసార్లు ఆకాష్ సేవ్ చేశాడు. అది డాడీ కూడా తెలుసు. తెలియకుండా ఏదేదో మాట్లాడుకో అని ఆకాష్ని డిఫెండ్ చేసింది ఐశ్వర్య. నువ్వు మీ నాన్న ఒకే టైపు కదా, నీకు నా బాధేం అర్థమవుతుంది? అసలు ఆకాష్ ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుండి అన్నీ అరిష్టాలే. ఆ నష్టజాతకుడి వల్ల మీ డాడీ రెండుసార్లు హాస్పిటల్ పాలయ్యారు. ఎప్పుడూ లాభాల్లో ఉండే మన కంపెనీ ఇప్పుడు నష్టం దిశగా ప్రయాణిస్తుంది. పెళ్ళయ్యి ఇన్ని సంవత్సరాలైనా కానీ నీ కళ్ళల్లో ఒక్కసారి కూడా ఆనందం చూడలేదు. అలాంటి వాడితో నువ్వేం సుఖపడతావు చెప్పు అని ముసలి కన్నీళ్లు కార్చింది పద్మావతి. అయితే ఆమె కన్నీళ్లకు ఐశ్వర్య కొంచెం కూడా కరిగిపోలేదు.
నీకు తెలుసో లేదో కానీ డాడీకి యాక్సిడెంట్ అయిన ప్రతిసారి ఆయన్ని సేవ్ చేసింది ఆకాష్ మాత్రమే. నిజానికి ఈరోజు డాడీ బతుకుండడానికి కారణమే ఆకాష్. అయినా నేను సుఖంగా లేనని ఎవరు చెప్పారు నీకు అని అడిగింది ఐశ్వర్య. ఒకరు చెప్పాలంటే నేను నీ తల్లిని. కూతురు సంతోషంగా ఉందో లేదో గ్రహించలేనంత అమాయకురాల్ని కాదు. మీరు విడివిడిగా ఉంటున్నారని నేనెన్నడూ గ్రహించాను అని మీరా చెప్పిన విషయాలను గుర్తు చేసుకుంటూ అంది పద్మావతి. ఈ విషయం నీకెవరు మోసారో తెలియదు కానీ ఆకాష్తో జీవితాన్ని పంచుకోవాల్సింది నేను. సుఖంగా ఉన్నానో లేదో నిర్ణయించుకోవాల్సింది కూడా నేనే. ఇక ఈ టాపిక్ మీద డిస్కషన్ అనవసరం అని తేల్చి చెప్పేసింది ఐశ్వర్య. చూడు ఐశ్వర్య, నువ్వు చిన్నపిల్లవి. జీవితం పైన నీకింకా సరైన అవగాహన లేదు. అలాంటి వాడితో జీవితాంతం ఉన్నా కానీ నువ్వు సుఖపడలేవు. వాడంటే నీకిష్టం లేదని నాకు తెలుసు. అందుకే మీరిద్దరూ విడివిడిగా ఉంటున్నారు. ఇష్టం లేని వాళ్లతో జీవితం ఎంత నరకంగా ఉంటుందో నాకు బాగా తెలుసు. నా మాట విని ఆ ఆకాష్ గాడికి డైవర్స్ ఇచ్చేసి నీకు తగిన వ్యక్తిని నువ్వే సెలెక్ట్ చేసుకుంటే మంచిది అంటూ కూతురికి హితబోధ చేసింది పద్మావతి. అదే సమయంలో అక్కడికొచ్చిన ఆకాష్ వారి మాటలు విన్నాడు. పెళ్ళైన దగ్గర్నుంచి ఒక్కసారి కూడా ఆకాష్ ఐశ్వర్యను తాకలేదు. తండ్రి బలవంతం మీదే ఐశ్వర్య ఈ పెళ్లి చేసుకుందన్న విషయం కూడా ఆకాష్కి తెలుసు. అయితే తల్లి మాటలకు లోబడి ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అని ఆకాష్ ఎదురుచూస్తున్నాడు. ఆమె నిర్ణయం ఏదైనప్పటికీ దానికి కట్టుబడి ఉండాలని మనసులో అనుకున్నాడు ఆకాష్. అతను ఇలా ఆలోచిస్తున్న సమయంలోనే చంద్రకాంత్ బయటకొచ్చి వారి మాటలు విని పద్మావతి చెంప మీద చాచిపెట్టి కొట్టాడు. ఇంటిని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నావు కదే బ్రహ్మరాక్షసి అని ఆవేశంగా అన్నాడు చంద్రకాంత్. అకస్మాత్తుగా బయటకొచ్చి తనని కొట్టి అవమానించిన భర్తని చూసి నివ్వెరపోయింది పద్మావతి. మరి పద్మావతి మాటలకు లొంగిపోయి ఐశ్వర్య ఆకాష్కి డైవర్స్ ఇస్తుందా? భర్త చేసిన పనికి పద్మావతి ఎలా రియాక్ట్ అవ్వబోతుంది? కంపెనీ ప్రాబ్లంని ఆకాష్ సాల్వ్ చేయగలడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.